tirupati railway station వెనుక భాగంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఏం జరిగిందో అర్థం కాక ప్రయాణికులు భయంతో పరుగులు తీశారు. కోట్ల రూపాయలు విలువ చేసే కేబుల్స్ కాలిపోయాయి. పూర్తి వివరాలు మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. tirupati railway station వెనుక భాగంలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రదేశంలో ఈ అగ్ని ప్రమాదం సంభవించిందని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం అగ్ని ప్రమాదం సంభవించినటువంటి ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు, పూర్తి స్థాయిలో టెలికాం రంగానికి సంబంధించినటువంటి పూర్తిగా వైర్లన్నీ కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కోట్లు విలువ చేసే ఈ కేబుల్ అన్ని కూడా పూర్తి స్థాయిలో మంటలకు ఆహుతైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో గత కొన్నేళ్లుగా కూడా ఈ కేబుల్స్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. అండర్ అండర్ గ్రౌండ్ కు సంబంధించినటువంటి పనుల్లో భాగంగా ఈ కేబుల్స్ అన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అయితే అకస్మాత్తుగా చెలరేగినటువంటి మంటలకు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి కేబుల్ అన్ని కూడా పూర్తిగా దగ్ధమయ్యాయని చెప్పుకోవాలి. అయితే ఫైర్ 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 సిబ్బంది ఇక్కడికి చేరుకునే సమయానికి లక్షలాది కోట్లాది రూపాయలు విలువ చేసే ఈ కేబుల్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో కాలి బూడిదైనట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా పెద్ద ఎత్తున భయాందోళనకు గురై పరుగులు తీసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రైల్వే స్టేషన్ సమీపంలోనే ఉండడంతో ఇక్కడ పెద్ద ఎత్తున ఇటు రైల్వే ప్రయాణికులతో పాటు అందరూ కూడా ఇక్కడే ఉండేవారు. దీని కారణంగా ఒక్కసారిగా పొగ రావడంతో అందరూ కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. అయితే ముందుగా రైల్వే సిబ్బంది కంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల పోలీసులే మొదటగా స్పందించి ఇక్కడ ఫైర్ ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో ఒక్కసారిగా ఇక్కడికి చేరుకొని అన్నింటినీ కూడా ఆపివేస్తున్నారు.
ఉండాలి, వెళ్ళిపోతే ఎట్లా ఉండాలి, ఉండాలండి.
ప్రస్తుతం ఫైర్ సిబ్బంది పూర్తి స్థాయిలో మంటలు అదుపు చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూడవచ్చు.
ఏదైనా కూడా ఉంటే అది వేరే ఉంటుంది.
అయితే మనతో మాట్లాడడానికి కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. సార్, ఏం జరిగింది? మీకు ఎప్పుడు సమాచారం వచ్చింది కాలుతున్నట్టుగా?
మాకు ఒక ఫైవ్ మినిట్స్ కింద సమాచారం వచ్చింది. మేము రైల్వే స్టేషన్లో ఈ బంద్ సందర్భంగా అందరు డ్యూటీలో ఉన్నాము. ఈ రైల్వే స్టేషన్ back side choultries వెనక పక్క ఈ రైల్వేకి సంబంధించిన వైర్స్, సిగ్నల్ వైర్స్ వాటి వెంటనే అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే మేము స్పందించిన వెంటనే వచ్చినాము. ఇది యాక్సిడెంటల్ ఫైరా లేకపోతే ఎవరైనా దాన్ని ఎవరైనా కావాల్సిన కాల్చారా అనేది ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. Concern jurisdiction east police station కూడా వస్తారు. విచారణలో తెలియనాక will take action.
అంటే ఎవరికైనా గాయాలు అవడం కానీ ఏమైనా జరిగినాయి సార్? అంటే రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నాయి కదా, చాలా మంది ప్రయాణికులు భయపడే పరుగులు తీసినట్టుగా కూడా సమాచారం అందుతుంది.
ఎటువంటి ఎవరికి ప్రాణహాని కానీ గాయాలు కానీ ఎవరికి ఏం జరగలేదండి. జస్ట్ కేబుల్స్ నష్టమైనాయి. అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఎంత నష్టమైంది రైల్వే వాళ్ళు చెప్తారు. ఇమ్మీడియట్గా మేము ఫైర్ అంతా ఫైర్ వాళ్ళని పిలిపించేసి ఫైర్ అంతా ఆపించి కంట్రోల్ వచ్చేసింది. ఇది ఎందువల్ల కారణం అనేది ఫైర్ తర్వాత వీళ్ళ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
ఇది పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఏదైతే రమేష్ బాబు డిఎస్పీ కూడా ఒకటే చెప్తున్నారు, సకాలంలో స్పందించడం కారణంగా పెను ప్రమాదం తప్పిందని కూడా చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా కేబుల్ అన్ని కూడా పూర్తి స్థాయిలో కాలిపోయినాయని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో టెలికాం రంగానికి టెలికాం రంగానికి సంబంధించినటువంటి కేబుల్గా ప్రస్తుతం ప్రాథమిక విచారణలో భాగంగా పోలీసులు చెప్తున్నారు. అసలు ఇది ఎందువల్ల జరిగింది, ఎవరైనా ఉద్దేశపూర్వకంగా అంటించారనే అనుమానాలను కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక్కసారిగా దట్టంగా అలుముకున్న పొగలతో పాటు పెద్ద ఎత్తున ఆ అగ్ని మంటలు పైకి రావడంతో ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఇటు రైల్వే స్టేషన్ లోపల ఉన్నటువంటి ప్రయాణికులు కూడా పెద్ద ఎత్తున పొగలు రావడంతో ఒక్కసారిగా వారు కూడా బయటికి పరుగులు తీసినటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగిందో అర్థం కానటువంటి పరిస్థితి ఇక్కడ రైల్వే స్టేషన్ వెనుక భాగంలో నెలకొందని చెప్పుకోవాలి. చుట్టుపక్కన కూడా పెద్ద ఎత్తున ఇల్లు, ఇంటి సముదాయాలు కూడా ఉన్నాయి. వారందరూ కూడా ఏం ఏం జరిగింది అనే పరిస్థితుల్లో కూడా వారందరూ కూడా బయటకు పరుగులు తీసిన పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి కేబుల్ మంటలు ఒక్కసారిగా పైకి ఎగడంతో పక్కన ఉన్నటువంటి ఇంటి మీదకి కూడా పొగలతో పాటు ఇతరత్ర అగ్నికీలకలు కూడా లోపలికి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. వారు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ బయటకు వెళ్ళిపోయారు. అయితే ప్రస్తుతానికి ఫైర్ సిబ్బంది మాత్రం పూర్తి స్థాయిలో ఈ మంటలను ఆర్పివేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. ఎక్కడికక్కడే ఆ పూర్తి స్థాయిలో ఇటు ఎవరిని కూడా లోపలికి రానియకుండా కూడా పోలీసులందరూ కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి ప్రదేశం రైల్వే స్టేషన్ వెనుక భాగం కావడంతో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కాక రాకుండా కూడా ఇక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టుగా కూడా పోలీసు అధికారులు చెప్తున్నారు. అయితే ఎందువల్ల జరిగింది ఏంటి అనేది మాత్రము ప్రాథమిక విచారణలో భాగంగా తాము విచారిస్తున్నామని, అయితే కోట్లాది రూపాయలు విలువ చేసే కేబుల్స్ మాత్రం పూర్తిగా దగ్ధమైనట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు చెప్తున్నారు. అయితే మరోవైపు